అందరికీ నమస్కారం నేను పులివెందుల వాసిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా పోయిన జెడ్పీటీసీ ఎలక్షన్లకు సిపికి ఫేవర్గా టీడీపీకి వ్యతిరేకంగా పనిచేశానని తుమ్మలపల్లెకు చెందిన విశ్వనాథ్ రెడ్డి గారు నా మీద ఈరోజు దాడి చేయడం జరిగింది ఈ దాడి ఎందుకు జరిగిందంటే ఆయన నాకు రెండు రోజుల కిందటి నుంచి నాకు ఫోన్లు చేసి బెదిరింపులు చేయడం కూడా జరిగింది దానికి కావాల్సిన సాక్ష్యాలు ఫోన్ ఫోన్ కాన్ఫరెన్స్ అవన్నీ ఉన్నాయి అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ఉదయాన్నే నేను నా మిత్రుడు నా సోదర సవానుడైన ఎద్దులు అర్జున్ రెడ్డి గారి దగ్గరికి ప్రతిరోజు నేను ఎప్పుడైతే పొలివెందులో అవైల అవైలబిలిటీ ఉంటానో బిజినెస్ టైం అయిపోయిన తర్వాత ఆ టైంలో ఆయన దగ్గరికి పోవడం జరిగింది పోయిన నేను అక్కడ పోయిన సమయానికి రెడ్డి గారు అక్కడ ఉండడం జరిగింది సో నాకు ఆయన ఉన్నారని కూడా తెలియదు నేను నా పని మీద నేను పోవడం జరిగింది నార్మల్గా కూర్చొని మాట నా పద్ధన ఉదయం ఫోన్ చేసి మా అర్జున్ రెడ్డి గారు ఫోన్ చేశారండి అని చెప్తే మా ఆయన పోవడం జరిగింది పోయిన వెంటనే లోపల ఆయన ఈ మొక్కం మేసం చూడం వల్ల నేను తిరుకొని వచ్చేసరికి ఆయన రెడ్డి గారు అని తెలిసింది ఆయన ఇటీవలే జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో భాగంగా టీడీపీకి పోవడం జరిగింది మరి ఆయన ఎవరిని మెప్పు మెప్పు పొందడానికి నా మీద దాడి చేసినాడో నాకు తెలియదు కానీ పోయి కూర్చుంటే ఇట్లా నువ్వు వైయస్ఆర్సీపీకి గా ఉండవు టీడీపీని వ్యతిరేకిస్తున్నావు అని చెప్పి నన్ను మాట్లాడడం జరిగింది జరిగితే నేను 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 చెప్పడం జరిగింది నేను పులివేందర్లో ఉన్నంత ఉన్నంతకాలం నా ఊపిరి ఉన్నంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గానే చేస్తా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా చేస్తా అవినాష్ రెడ్డి గారికి మద్దతుగానే ఉంటా నా నా ఊపిరి వాళ్ళ కుటుంబానికి అంకితం అని చెప్పిన ఆయనకు ఒక నచ్చక నా మీద తిరిగి అక్కడ వెంటనే అక్కడ ఉన్న ఫ్యాన్లు ఫ్యాన్కు సంబంధించిన రాడ్లతో నా మీద తలకు కొట్టడానికి చూస్తే నేను ఇట్లా చెయ్యి అడ్డం పెట్టడం జరిగింది చెయ్యి అడ్డం పెట్టిన సమయంలో నా చేతికి దెబ్బ తగిలి నా చేతికి దెబ్బ జరిగింది దాని తర్వాత అక్కడ ఉండే వస్తువులు ఆ ఎలక్ట్రికల్ షాప్లో ఏమైతే వస్తువులు ఉంటాయో ఆ వైర్లు గీర్లతో దాడి చేయడం జరిగింది దాన్ని నేను చిత్రీకరించడం కూడా జరిగింది నా ఫోన్లో నేను వీడియో తీయడం కూడా జరిగింది ఆ వీడియో తీస్తున్నానని చెప్పి నన్ను అదే వీడియోలోనే నన్ను కులాల వారిగా వ్యక్తిగ వారిగా ఇంట్లో పెద్దల వారిని కావచ్చు రోజు నన్ను కావచ్చు బీసీలను పైకి రాకూడదని మా ఊర్లో అవినాష్ రెడ్డి గారు కావచ్చు దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు దేవుడు వాళ్ళ ఫ్యామిలీ బీసీలను ముందుకు తీసుకొచ్చి పైకి తీసుకురావడంలో వాళ్ళు పెట్టని ప్రోత్సాహం లేదు అంత ప్రోత్సహించితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లోకల్ లీడర్లు కావచ్చు వాళ్ళ మెప్పు పొందడానికి కింది స్థాయి నాయకులు పై లీడర్లు అయితే నేను చెప్పలేను కానీ కరెక్ట్ వాళ్ళే కొట్టినారు వాళ్ళే కొట్టినారని వాళ్ళ మెప్పు పొందడానికి కింది స్థాయి నాయకులు వాళ్ళకంటే ఎక్కువగా ఎదుగుతున్నామనేమో మరి నాకు తెలియదు వాళ్ళు ఏమి దిగున్నారేమో తెలియదు కానీ మా మా నాయకులు మమ్మల్ని దగ్గర తీస్తున్నారేమో అని వాళ్ళు ఏమన్నా మా మీద ఇలాంటి దాడులు ప్రయత్నం చేసినారేమో అయితే గతంలో కూడా ఒకసారి నా ఇంటి మీదకి రావడం జరిగింది ఆ రోజు కూడా నేను ఎస్పీ గారిని పొలివిందల డిఎస్పీ గారిని అప్పట్లో డిఎస్పీ గారిని అందరినీ కోవడం జరిగింది సార్ నాకు ప్రాణహాని ఉంది మమ్మల్ని కాపాడండి సార్ అని చెప్పి నేను అడగడం జరిగింది ఆరు ఎగ్జాక్ట్ గా జరిగిన ఒకటి సంవత్సరం మీద రెండు నెలలు మేబీ అనుకు సంథింగ్ అనుకుంటా ఈ రోజు మళ్ళీ జరగడం జరిగింది నాకు ఫోన్ చేసి బెదిరింపులు మిమ్మల్ని మా మాటలు ఇంట్లో వాళ్ళ దగ్గర ఇంట్లో వాళ్ళకి భయ భయ భయప్రాంతాలకు గురి చేస్తున్నారు నేను పోలీస్ శాఖ వారిని హోమ్ మినిస్టర్ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా ఒకటే అడుగుతాను మీరు ప్రజాస్వామ్యాన్ని మీకు ఇచ్చిన జనాలు ఇచ్చిన సుపరిపాలనను ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి పెట్టి మీరు ప్రజాస్వామ్యాన్ని నిజంగా కాపాడతామంటే నాకు జరిగిన దాడిలో మీరు నాకు న్యాయం ఏ పక్క ఉంటే అది మీ పక్క ఉంటే మీ పక్క మా పక్క అంటే మా పక్క మీ పక్క ఉండదు ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలని కూడా నా మీద ప్రయత్నంగా ఉంది ఈ విధంగా చెప్తాను ఈ మీడియా ముఖంగా నా మీద ఎటువంటి తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినా కూడా అయితే పూ పూర్తిగా కల్పితమే ఏవి నిజం కాదు ఆ మేము ఉన్న ప్రాంతంలో గూగుల్ టే కొడుస్ది మనం సినిమా ఫైవ్ ప్రింట్స్లో ఎవరు ఎవరు ఉన్నారు చూడమను దయచేసి మాకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని హోమ్ మినిస్టర్ గారిని